ఏ అమ్మా, వీణ్ణి చూడమ్మా.
అంబుజం, ఏంట్రా మేస్తున్నావా?
ఆహా, పుట్టినరోజు పిల్ల ఎలా వచ్చిందేంటి?
కాలుతుంది.
వీడికి ఆత్రం ఎక్కువలే, ఆ పాయసం ఏదో ముందు వీడికే ఇవ్వు.
పాయసప్రియుడు. ఇది నీకెన్నో పుట్టినరోజు అక్కయ్యా?
ఎప్పుడూ కూడా ఆడపిల్ల వయసు చెప్పకూడదు. ఇదిగోండి అత్తయ్య.
అందరికీ నువ్వే పంచేయమ్మా రతి, లేదంటే దీన్ని కింద పోసి మీద పోసుకొని ఏకంగా ముగ్గురు కలబడతారు.
నాకు
శాంతి, లోపలికి వెళ్ళి గ్లాస్ తీసుకురా.
చూసావా వాడి గాబరా? ఎంత త్వరగా ఎదిగిపోయావు. ఏదో నిన్నే నారాయణ వదిన ప్రసవించినట్టుగా అనిపిస్తోంది.
అత్తయ్య, మధ్యాహ్నం భోజనానికి అందరూ మా ఇంటికి వచ్చేయండి.
మరి నాకు?
అయ్యో, నీకు లేదురా. నువ్వు వస్తే మరి ఇంకెవరికి తినడానికి ఉండదు. ఏం చేయమంటావు?
అయ్యో, అన్నంత పని జరిగిందనుకో, ఇక వీడు నాకు ఏ పని తోచనివ్వడు. నీతో పాటు వీడిని తీసుకెళ్ళిపో.
అలాగే.
లోపల పాప బుజ్జిగాడు ఉన్నారు.
బుజ్జి నోరుతారు. ఆ ఆ ఆ.
చాలు, చిరకాలం ఇట్టి పుట్టినరోజులు జరుపుకోవాలి.
అంటే నేను త్వరగా ముసల్దాన్ని అయిపోవాలనా? ఎందుకు నీకు ఈ కుట్రబుద్ధి? సార్ని భోజనానికి పిలుద్దామని వచ్చాను.
మేడం, ఈ రకంగా పిలిస్తే నేను రాను.
ఏ రకంగా పిలిస్తే తమరు వస్తారు మరి? ఆ పల్లకి తీసుకొచ్చి ఊరేగింపుగా తీసుకెళ్ళాలా?
ఆ పల్లకి మీదో భుజం మీదో ఉయ్యాల్లోనో మర్యాదగా తీసుకెళ్తే వస్తాను.
అయితే నువ్వు రావక్కర్లేదులే.
ఓకే, రావద్దా?
నువ్వు చిన్నపిల్లాడుగా ఉండేటప్పుడు నేను నిన్ను ఎత్తుకునేదాన్ని, నీకు జ్ఞాపకం ఉందా? నేను చిన్నపిల్లగా ఉండేటప్పుడు నాకు పన్ను ఊడిపోయింది, అది నీకు గుర్తుందా? ఆ, నాకప్పటికి పదేళ్లుంటాయి, మరి నీకేమో రెండేళ్లుంటాయి. అప్పుడు మనందరం కలిసి మొక్కు తీర్చుకోవాలని తిరుపతికి వెళ్ళాం. నేను నిన్నెత్తుకోవాలి, పొరపాటున ఇంకెవ్వరెత్తుకున్నా నువ్వు ఒప్పుకోవు. అప్పుడు నేను నిన్నెత్తుకుని కొండెక్కడం మొదలుపెట్టానా, రెండు మెట్లు ఎక్కానో లేదో జారి కింద పడ్డాను. ఇదిగో ఈ సైడ్ పని ఢమాల్. అప్పుడు నువ్వు చక్కగా లక్షణంగా బుద్ధిమంతుల్లా ఉండేవాడివి.
అది మరి ఆ
ఆ ఆశ దోశ. ప్లీజ్ భోజనానికి త్వరగా వచ్చేయండి సార్.
అన్నట్టు మన బుజ్జిగాడు రాలేదేమిటి?
వాడు అద్దం ముందు నుంచి కదలడం లేదు.
కుర్రకారికి ఇంకేం పని?
అడుగో వచ్చాడు.
అరే అదేమిటో పిల్ల జమీందారులో వచ్చావు.
అది వాళ్ళ నాన్నగారి జుబ్బా.
బుజ్జిగారు, ఏంటి ఇక్కడ ఎవరైనా పిల్లనివ్వడానికి రెడీగా ఉన్నారనుకుని వచ్చారా?
త్వరగా నడు. ఏం పిల్లోడా?
నేను వచ్చిన దగ్గర నుంచి నీ గురించి అడుగుతూ ఉన్నాను.
చాలా రోజులుగా దేశ సంచారంలో ఉన్నాను. అందులోనూ ఈ ఊరికి బొత్తిగా రాలేదు. కాకపోతే నువ్వొచ్చావన్న విషయం మాత్రం తెలుసు.
అదెలా?
యుక్తితో నేను ఆలోచిస్తాను. సంతలో మీ అమ్మగారిని కలిశాను. ధైర్యం చెప్పాను, మీ అబ్బాయి గొప్ప విజయం సాధిస్తాడు, వృద్ధిలోకి వస్తాడు అని. ఇదిగో మెచ్చుకుని పది రూపాయలు ఇచ్చారు. పోతే నిన్నొకసారి చూసిపోదామని వచ్చాను. నీ చిన్నతనంలో నన్ను ఒక బూచాన్ని చేసి మీ అమ్మ నిన్ను భయపెట్టేది. <laughs> ఆ భయం ఎప్పటికీ ఉందా?
భయమా? తొక్కేం కాదు. సరే గాని నేను అడిగే ప్రశ్నకి కరెక్ట్గా సమాధానం చెప్పు. ఇప్పుడు నా మనసులో ఏం ఆలోచన మెదులుతోంది?
వింతైన కోరికలేవో నీ మనసులోకి జొరబడుతున్నాయి. ఆ అనుభూతి నీకు కలిగిందటోయ్.
ఎక్కడ వాళ్ళు అక్కడ దాక్కోండి. ఐస్ బాయ్ కనిపెట్టేశా, దొరికిపోయావ్.
రతక్క దొరికిపోయిందా?
లేదు ఇంకా.
అరే
బుజ్జి బుజ్జి బుజ్జి, ఎక్కడికి వెళ్ళిపోయావు?
రతక్క దొరికింది.
రండి పోదాం.
మనం ఓడిపోయావక్క.
రండి రండి. తోడుకోడళ్ళిద్దరూ ఇదిగో వస్తానని చెప్పి ఎప్పుడో పొద్దుననగా వెళ్లారు.
ఏం రతి, వీళ్ళు నీ ప్రాణాలు తీసేసుంటారే.
ఎప్పుడు నాకు అసలు వీళ్లతో ఇబ్బందే లేదు కదా. కాకపోతే వీళ్లతో కలిసి నేను అల్లరి చేస్తుంటాను. గొడుక్కోయలు.
సర్లే, అక్కయ్యను కనుక వదిలేస్తే ఊళ్ళో ఉన్న అన్ని గుళ్ళకి వెళ్లి కొడుకు వృద్ధులకు రావాలని వేడుకున్నా ఈవిడికి తృప్తుండదు.
ఊరుకోవే,
నిజం. ఆ
ప్రసాదం తీసుకో.
గోవిందు, ఇలా రా.
ఏంటమ్మా?
అసలు అందరికంటే ముందు ప్రసాదం పెట్టాల్సింది ఈ చంటి పిల్లాడికే.
త్వరగా రండి.
మెల్లగా. ఆహా, పంచు పైకి మడుచు కడితే పెద్ద వస్తాదువైపోతావా?
తేలిగ్గా తీసి పారేకు. నేను ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్లేలోపు ఎలా బాడీ పెంచుతానో చూడు. అందుకే రోజుకి రెండు గుడ్లు.
బుజ్జి, నీకు పని చెప్తా, చేస్తావా?
ఏంటది?
రా.
ఏంటో చెప్పు.
సైకిల్ ఉంది కదా, ఓసారి అలా టౌన్ వరకు వెళ్ళొస్తావా?
ఎందుకో చెప్పు, అప్పుడు చెప్తాను వెళతానా వెళ్ళనా అని.
ఇదిగో.
విషయం తెలియకుండా డబ్బులు పుచ్చుకోను.
సరే, ఈవేళ వెళ్ళాలని లేదులే, కాకపోతే రెండు రోజుల్లోగా ఖచ్చితంగా నాకు ఆ గాజులు తెచ్చి తీరాలి.
ఏ గాజులు?
హై స్కూల్ పక్కన ఒకడు అమ్ముతాడే అవి.
సరే, ఇప్పుడు ఆ గాజులకు తొందర వచ్చింది?
తొందర, జాతర జరిగేటప్పుడు కొత్త గాజులు వేసుకుని తీరాల్సిందే.
ఇదిగో, ఇదే నా సైజ్. రెండు డజన్లు. అర డజన్ నలుపు, ముదారెరుపు అర డజన్, ఆకుపచ్చ అర డజన్. అర డజన్ నీకే కలర్ నచ్చితే అది. ఆ, నీకే కలర్ అంటే ఇష్టం?
నీకంటేనే ఇష్టం.
కొన్నావా? ఉదయం తమరు ఫోజు కొట్టడం చూసి కొనుక్కొస్తావో రావో అనుకున్నాను. ఇప్పుడు మాత్రం ఎలా కొనివ్వాలనిపించింది?
కొనివ్వకపోతే నీకు నిద్ర రాదేమోననిపించి తీసుకో.
చూసావురా, బహుమతులు కొనిస్తున్నాడు రా. కనిపిస్తున్నాయిరా, అన్నీ కనిపిస్తున్నాయి. రే అబ్బాయి చాలరా.
నేను వస్తా బుజ్జి.